ఉన్న 8 నెలల జీతాలు వెంటనే, గొల్లపల్లి వాటర్ వర్కర్స్ పెండింగ్లో ఉన్న 8 నెలల జీతాలు వెంటనే. ఓకే రా, అందరూ రా. ఏదైతే హిందూపురం పట్టణానికి నీళ్లు వదులుతున్నటువంటి గొల్లపల్లి వాటర్ వర్కర్స్కి సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి 8 నెలల జీతాలని ఇవ్వాలని చెప్పి ఏదైతే జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం అందించడం జరిగింది. వెంటనే ఈ సమస్యల్ని పరిష్కారి చేస్తామని చెప్పి కూడా హామీ ఇవ్వడం జరిగింది. లేని పక్షంలో వచ్చే వారం పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం కలెక్టర్ కార్యాలయం ముందు చేపట్టడానికి ఏఐటియుసి సిద్ధంగా ఉన్నది. కేవలం ఈరోజు కూడా ధర్నా కార్యక్రమానికి పిలుపునిచ్చాం. అయితే కమిషనర్ గారు మీ సమస్యని పరిష్కారం చేస్తామని చెప్పి హామీ ఇవ్వడంతో మేము వినతి పత్రాన్ని గ్రీవెన్స్లో అందించడం జరిగింది. ప్రధానంగా పెండింగ్లో ఉన్న 8 నెలల జీతాలని వెంటనే కార్మికుల ఖాతాలో వేయాలి. సంవత్సరం నుండి ఏదైతే ఈఎస్ఐ పిఎఫ్ చెల్లించలేదు అది వెంటనే చెల్లించాలి. అలాగే కార్మికులకి ఆప్కాస్ నందు చేర్చి నెల నెల రెగ్యులర్గా జీతాలు అందించాలి. అలాగే కొట్నూరు పంప్ హౌస్కి ఏదైతే కార్మికులు పోవడానికి రోడ్డు సౌకర్యం లేదు, ఆ రోడ్డు సౌకర్యం కల్పించాలని చెప్పి ఈ 4 డిమాండ్లతో ఏఐటియుసి ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. సమస్యల పరిష్కారం కాకపోతే ఇప్పటికే దశల వారీగా పంప్ హౌసుల వద్ద నిరసన కార్యక్రమాలని చేపడుతున్నాము. ఆ కార్యక్రమం మా సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు కొనసాగుతుందని చెప్పి తెలియజేస్తున్నాం. పెండింగ్లో ఉన్న 8 నెలల జీతాలు వెంటనే, పెండింగ్లో ఉన్న 8 నెలల జీతాలు వెంటనే. ఓకే.